అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మనం ప్రతిరోజు దేవుడికి పూజనైతే చేస్తూ ఉంటాం కదా. మరి మనం దేవుడికి చేసిన పూజను ఆ భగవంతుడు స్వీకరించాడా లేదా అని తెలిపే సంకేతాలు ఏంటి? ఆ ముఖ్యంగా అయితే 6 సంకేతాలు అయితే ఉంటాయండి. మరి ఈ 6 సంకేతాలు మీకు గనక జరిగాయి, కనిపించాయంటే ఆ భగవంతుడు ఖచ్చితంగా మీ పూజను స్వీకరించాడని అర్థం అన్నమాట. మనం చేసే పూజ అనేది తప్పకుండా ఆ భగవంతుడికి చేరింది అని అర్థం. ఇక ఎలాంటి అనుమానాలు అనేటివి మీరు పెట్టుకోకుండా చాలా సంతోషంగా ఆనందంగా అయితే కూడా మీరు ఉండొచ్చు అన్నమాట. మరి అసలు అవి ఏంటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోతో తెలుసుకుందామండి. ప్రతినిత్యం కూడా అందరూ కూడా ఇంట్లో దీపారాధన చేస్తూ భగవంతుడికి పూలు సమర్పించి చిన్న బెల్లం ముక్క అయినా పటిక బెల్లం అయినా సరే నైవేద్యంగా పెడుతూ ఉంటారు. ఇలా సమర్పించి భగవంతుడికి నమస్కారం చేస్తూ ఉంటారు కదా, ఆ ఇంట్లో దినదిన అభివృద్ధి అనేది చెందుతూ ఉంటుంది. ఇంటి యజమాని ఇంట్లో పూజ చేయాలని శాస్త్రాలు మనకు చెబుతూ ఉంటారు. అంటే ఇంట్లో ఎవరైతే యజమాని ఉంటారో వాళ్ళు ప్రతినిత్యం ఉదయం నిద్ర లేవగానే స్నానం చేసిన తర్వాత చక్కగా పూజ గదిలోకి వెళ్ళి దీపారాధన చేసుకుని ఆ భగవంతుడికి నమస్కారం చేసుకుంటే చాలా మంచిది. కొంతమంది వ్యాపారం చేసేవాళ్ళు, ఇంకొంతమంది వ్యవసాయాలు చేసేవాళ్ళు, ఇలా మగవాళ్ళకి వాళ్ళ వాళ్ళ పనులు అనేటివి ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే ఈ కాలంలో పురుషులు ఎంత సంపాదించినా కూడా కుటుంబం గడవడం చాలా కష్టంగా ఉంటుంది. పిల్లల ఫీజులు కట్టాలి, ఇంటి బాధ్యతలను చూసుకోవాలి. కాబట్టి మగవాళ్ళ వ్యవహారాలు వేళ్లే ఉంటాయి. అలా ఇంట్లో భర్త పూజ చేయలేని పరిస్థితిలో స్త్రీ అయినా సరే ఇంట్లో నిత్య పూజ చేసుకోవచ్చు. అది కూడా బ్రహ్మముహూర్తంలో పూజ చేస్తే ఇల్లు అనేది మంచిగా వృద్ధిలోకి వస్తుంది అని గుర్తుపెట్టుకోండి. కానీ చాలామంది ఆ సమయంలో పూజ చేయడం అస్సలు కుదరదు. కాబట్టి ఉదయం 9 లోపల కుదిరిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా బ్రహ్మముహూర్తంలోనే పూజ చేయండి. ఆ సమయంలో పూజ చేస్తే మీ పూజకి రెట్టింపు ఫలితం అనేది ఖచ్చితంగా వస్తుంది అని గుర్తుపెట్టుకో. మీరు పూజ చేసుకునేటప్పుడు భగవంతుడికి పూలు అనేది సమర్పిస్తాం కదా, అలా విగ్రహం మీద నుంచి కానీ పూలు అనేది కింద జారి పట్టినట్లయితే భగవంతుని పూర్తి అనుగ్రహం, ఆశీర్వాదం మీకు కలిగింది అని మీరు అర్థం చేసుకోండి. మీ పూజను భగవంతుడు స్వీకరించారు అని తెలియజేసే మొదటి సంకేతం గుర్తుపెట్టుకోండి. ఇక మిమ్మల్ని అనుగ్రహించారు అని ఈ సంకేతం ద్వారా తెలుసుకోవాలి. ఇక్కడ ఇంకా కూడా మీరు ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి. భగవంతుడి ఫోటో మీద కానీ విగ్రహం మీద కానీ పూలు పెట్టినప్పుడు వెంటనే పడిపోతే అది భగవంతుడు మీ పూజను స్వీకరించారని అర్థం కాదు, మీరు సరిగ్గా పువ్వు పెట్టలేదు అని అర్థం. ఫోటోల మీద విగ్రహాల మీద పూలు పెట్టి మీరు దీపాలు వెలిగించి చక్కగా అగరబత్తులు వెలిగించి స్తోత్రాన్ని చదువుతున్నప్పుడు కానీ, లేదా హారతి ఇస్తున్నప్పుడు కానీ, లేకపోతే పూజ అయిపోయి భగవంతునికి నమస్కరిస్తున్నప్పుడు కానీ దేవుడి యొక్క ఫోటో మీద నుండి కానీ పువ్వు అనేది జారి పడితేనే ఆ భగవంతుడు మీ పూజను స్వీకరించాడు అని అర్థం గుర్తుపెట్టుకోండి. అర్థమైంది కదా? ఇలా పువ్వు ఎక్కడి నుండి అయితే కిందకు జారి పడిందో మళ్ళీ అక్కడే ఆ పువ్వుని అస్సలు పెట్టకూడదు. ఆ పువ్వుని కళ్ళకి అద్దుకొని ఆడవాళ్ళైతే తలలో పెట్టుకోవాలి, మగవాళ్ళైతే చెవిలో పెట్టుకోవాలి. చాలామందికి చెవిలో పెట్టుకోవడానికి నామోషిగా ఉంటుంది. కాబట్టి కళ్ళకు అద్దుకొని వెంటనే మీ భార్యకు ఇచ్చేయండి.
లేదా మీ జేబులో పెట్టుకోండి. అర్థమైంది కదా? ఇక మరి రెండవ సంకేతం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామా? మనం ఆ భగవంతుడి ముందు ఆవు నెయ్యి వేసి మూడు ఒత్తులను వేసి చక్కగా దీపాలు వెలిగిస్తాం కదా. ఇలా ఆవు నెయ్యి లేకపోతే నువ్వుల నూనె అయినా సరే వాడి చక్కగా దీపానికి గంధము కుంకుమ బొట్లు పెట్టి పూజ అనేది చేసి దీపం వెలిగిస్తాము. ఇలా దీపారాధన చేసిన తర్వాత దీపం అనేది మధ్యలోని కొండెక్కకుండా దీపంలో ఉన్న నూనె మొత్తం పూర్తిగా అయిపోయే వస్తువులు పూర్తిగా కాలిపోయినట్లయితే భగవంతుడు మన పూజని సంపూర్ణంగా స్వీకరించానని మీరు అర్థం చేసుకోండి. కొంతమంది దీపారాధన చేస్తే మధ్యలోని దీపాలు కొండెక్కిపోతూ ఉంటాయి. ఇక్కడ ఇంకో విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. నూనె సరిగ్గా లేకపోయినా కూడా తొందరగా దీపాలు కొండెక్కుతాయి. అంటే ఆవు నెయ్యి కానీ, ఆవ నూనె కానీ, కొబ్బరి నూనె కానీ వేసి దీపారాధన చేస్తే సంపూర్ణంగా దీపం వెలుగుతుందని గుర్తుపెట్టుకో. ఈ మధ్యన కల్తీ నూనెలు ఎన్నో వస్తున్నాయి కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. అర్థమైంది కదా? ఇది రెండవ సంకేతం. మరి మూడవ సంకేతం ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందామా? అలానే పూజ గదిలోకి వెళ్ళి కూర్చునేటప్పుడు, భగవంతుని పూజించేటప్పుడు పురుషులకి అంటే మగవాళ్ళకి కుడి కన్ను కానీ కుడి భుజం కానీ అదిరింది అంటే అది శుభ సంకేతం. భగవంతుడు మీ పూజను స్వీకరించాడు అని అర్థం. అదే ఆడవాళ్ళకైతే ఎడమ కన్ను అదిరినా ఎడమ భుజం అదిరినా సరే అది శుభ సంకేతం. ఇలా జరిగితే భగవంతుడు అక్కడ కూర్చుని ఉన్నాడు అని అర్థం. మీ పూజను సంపూర్ణంగా స్వీకరించారు అని అర్థం. ఇది భగవంతుడు మీ పూజని స్వీకరించారు అని తెలిపే ముఖ్యమైన మూడో సంకేతమని గుర్తుపెట్టుకోండి. ఆడవాళ్ళకి ఎడమ కన్ను అదిరినట్లు, ఎడమ భుజము అదిరినట్లు సంకేతాన్ని తెలుపుతాడు. ఇది మూడవ సంకేతం. ఇది చాలా శుభసూచకమని అందరూ కూడా చెబుతూ ఉంటారు. మరి ఇక నాలుగవ సంకేతం ఏంటో తెలుసా? మనం ఆ భగవంతుడి ముందు కొబ్బరికాయను కొడతాం కదా. కొన్ని ప్రాంతాల్లో అయితే టెంకాయ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ కొబ్బరికాయను పూజలో కొట్టినప్పుడు అందులో పువ్వు వస్తే భగవంతుడు మన పూజను స్వీకరించాడు అని అర్థం. భగవంతుని పూర్తి అనుగ్రహం అనేది మనకు కలిగింది అని తెలిపే ఒక ముఖ్యమైన ఐదవ సంకేతం. అర్థమైంది కదా? ఇక ఆరవది ఏంటి అంటే, దేవాలయానికి వెళ్ళినప్పుడైనా అంటే పూజారి గారు కొబ్బరికాయను బయట కొట్టుకుని రమ్మని చెబుతూ ఉంటారు. అప్పుడు మనం కొబ్బరికాయను కొట్టినప్పుడు అందులో పువ్వు వస్తే భగవంతుని అనుగ్రహం తొందరలో మనకి కలగబోతుంది అని అర్థం. భగవంతుడు మనల్ని అనుగ్రహించారు అని మనం అర్థం చేసుకోవాలి. ఇక చివరి సంకేతం ఏంటి అంటే, మనం పూజ గదిలో కూర్చొని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఉంటాం కదా. మన ఇష్టదైవాన్ని కావచ్చు, లక్ష్మీనారాయణలు కావచ్చు, శివపార్వతులు కావచ్చు, ఇలా ఎవరినైనా సరే ఏ దేవుడినైతే మీరు పూజిస్తూ ఉంటారో ఆ దేవుడు ఆ రాత్రి మీకు కలలో కనిపించినట్లయితే భగవంతుని పూర్తి అనుగ్రహం, ఆశీర్వాదం మీకు కలిగింది అని అర్థం. మీ పూజను మనస్ఫూర్తిగా స్వీకరించారని అర్థం. అతి త్వరలోనే మిమ్మల్ని అనుగ్రహిస్తారు అని అర్థం. ఉదయం మీరు లక్ష్మీనారాయణకు పూజ చేశారనుకోండి, ఆ రాత్రి కలలో లక్ష్మీనారాయణలు కనిపించారు అంటే మీ పూజ సంపూర్ణంగా ఆయనకు చేరింది అని అర్థం. అదేవిధంగా శివ పార్వతులకు చేసినట్లయితే ఆ రాత్రి కలలో కనిపిస్తే మీ పూజ వాళ్ళకి చేరింది అని అర్థం.
ఒకవేళ మీరు శివాలయానికి వెళ్ళి పూజ చేసుకుని వచ్చారు అంటే ఆ రాత్రి కల్లో పరమేశ్వరుడు కనిపించాడు అంటే ఆ స్వామి పూర్తి అనుగ్రహం మీకు అతి త్వరలోనే కలగబోతుంది అని అర్థం చేసుకోండి. అర్థమైంది కదా? ఈ సంకేతాలు కనుక మీకు కూడా కనిపించాయి అంటే ఖచ్చితంగా ఆ భగవంతుడు పూర్తి ఆశీర్వాదం మీకు కలిగింది అని అర్థం. మీరు చేసే పూజ అనేది ఆ భగవంతుడు స్వయంగా స్వీకరించారు అని అర్థం. మీరు గుర్తుపెట్టుకోండి. ఈ లక్షణాలు, మీ సంకేతాలు మీకు కూడా కనిపించాయి అంటే ఖచ్చితంగా ఆ భగవంతుడు మీ పూజల్ని స్వీకరించారు అని అర్థం. అతి త్వరలోనే మీ జీవితంలో ఎన్నో మంచి విషయాలు జరగబోతున్నాయని అర్థం. గుర్తుపెట్టుకోండి. అర్థమైంది కదా? ఇక చూశారు కదండి ఇది వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మంచి మంత్రంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.